Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈ రోజు ఈ వీడియోలో మరి అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ మరి లైక్ చేయడం లేదు. దయచేసి తప్పకుండా లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రాముఖ్యత ఒక్కసారి చూసుకుంటే గనక హ్యాపీ ఉమెన్స్ డే. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క ఉమెన్కి కూడా, ప్రతి ఒక్క మహిళకి కూడా మరి హ్యాపీ ఉమెన్స్ డే ఈరోజు మార్చి ఎనిమిదవ తారీఖున. సో మనము ఏం జరుపుకుంటాము? అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేటి ఆడపిల్లే రేపటి అమ్మ అవుతుంది. ఇవాళ అమ్మాయిని వద్దనుకుంటే గనక రేపటి రోజున సమాజం లేని మరి సారీ రేపటి రోజున సమాజం మరి తల్లి లేని అనాథ అవుతుంది. So happy women's day for all womens. ఇక నేడు మరొక పండుగ, ఈరోజు మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఆ యొక్క శివుడి యొక్క ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పేసి, సో మీరు మరి సాధించేటటువంటి ప్రభుత్వ ఉద్యోగ సాధనలో ఆ యొక్క శివుడి ఆశీస్సులు మీకు మరి నిండుగా మెండుగా ఉండి మీ మీ యొక్క విజయంలో మరి ఆ శివుని ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలి. మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఉన్నటువంటి group two and group three పోస్టులు నిన్న మనము వీడియోలో కూడా తెలియజేశాము. సో వేకెన్సీ పోస్టుల వివరాలు ఇవ్వాలని చెప్పేసి మరి అన్ని ఆర్థిక అన్ని శాఖలకు ఆర్థిక శాఖ మరి ఆదేశాలు జారీ చేసింది. రానున్న సంవత్సర కాలంలో రిటైర్ అయ్యే వారిని వేకెన్సీలో కలపాలని స్పష్టం చేశారనమాట. సో గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ పోస్టులు మరి మరిన్ని పెంచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ మేరకు కసరత్తును ప్రారంభించిందనమాట. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్కు ప్రస్తుతం ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీ వేకెన్సీలు ఉన్నాయో వివరాలు పంపాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లకు ఆర్థిక శాఖ ఆదేశాలు ఇచ్చిందనమాట. సో గురువారం సాయంత్రం ఆ సాయంత్రం లోగానే మరి వివరాలు పంపాలని చెప్పేసి స్పష్టం చేసిందనమాట. సో అర్జెంట్ ఇమ్మీడియట్ మోడ్ అని చెప్పేసి పెట్టారు, అర్జెంట్ మోడ్ అని పెట్టారు ఆ యొక్క సర్క్యులర్ లో. సో నిన్న మనం చూసాము. సో మనకు మనకు కొద్ది రోజుల్లోనే తప్పకుండా ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఉన్నాయి, ఇవన్నీ కూడా వివరంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా అదనపు నోటిఫికేషన్ ఇస్తారా, కొత్త నోటిఫికేషన్ ఇస్తారా, ఏం చేస్తారా అనేది ఇక్కడ తెలియ ఇక్కడ కొంచెం డైలమా ఉంది. అయితే సాక్షి పేపర్లో మాత్రం ఇక్కడ చూడండి, కొత్త పోస్టులతో కొత్త ప్రకటనలు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు చూస్తున్నట్లయితే ప్రస్తుతం tspsc గ్రూప్ టూ మరియు గ్రూప్ త్రీ ఉద్యోగ ప్రకటనలు జారీ చేసే వాటి భర్తీ ప్రక్రియకు సంబంధించినటువంటి చర్యలు వేగవంతం చేసింది. గ్రూప్ టూ కేటగిరీలో ఏడు వందల ఎనభై మూడు పోస్టులు ఉండగా సో వీటికి సంబంధించి అర్హత పరీక్షలను ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో నిర్వహించనున్నట్లు tspsc వెల్లడించింది. అదేవిధంగా గ్రూప్ త్రీ కేటగిరీలో పదమూడు వందల ఎనభై ఎనిమిది ఖాళీల భర్తీకి గాను ఈ ఏడాది నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీలో అర్హత పరీక్షలు నిర్వహించనున్నది. తాజాగా ఈ రెండు కేటగిరీల్లో ఖాళీల గుర్తింపునకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందన్నమాట. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఖాళీలను గుర్తిస్తే వాటి భర్తీకి ప్రత్యేకంగా నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు సమాచారం. అయితే ప్రస్తుతం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసి పరీక్షలు నిర్వహిస్తుండగా కొత్త ఖాళీలకు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వాలా లేక ఇప్పటికే ప్రకటించినటువంటి నోటిఫికేషన్లలో మరి పోస్టుల సంఖ్యను పెంచాలా అనే కోణంలో ప్రభుత్వం తర్జన భర్జన పడుతుందన్నమాట. సో ఏది ఏమైనా కానీ కొత్త వారికి కూడా అప్లై చేసుకోవడానికి మరి అవకాశం ఇస్తే బాగుంటుంది. చాలా మంది మిత్రులు కూడా మరి కామెంట్ రూపంలో తెలియజేస్తారు, సార్ మేము గ్రూప్ టూ అప్పుడు అప్లై చేసుకోలేదు, లీకేజీలు అయినాయి అని చెప్పేసి మేము డిసప్పాయింట్ అయిపోయినాం, అప్పుడు అప్లై చేసుకోలేదు, ఇప్పుడు ఒక ఛాన్స్ ఇస్తే బాగుంటుంది, గ్రూప్ టూ గ్రూప్ త్రీ మేము కూడా రాసే వాళ్ళం కదా అన్నట్లుగా మరి కోరుతా ఉన్నారు. ఇది కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని వారికి ఖచ్చితంగా ఒక అవకాశం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి పోస్టులు ఇలాంటి నోటిఫికేషన్లు మరి తెలంగాణలో ఎప్పుడు వస్తాయో చెప్పలేని పరిస్థితి. ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. డిగ్రీ లేదా డిప్లొమా ఉన్నటువంటి ఇరవై ఐదేళ్ల లోపు వారందరికీ ఏడాదికి లక్ష స్టైఫండ్ ఇస్తాం, ఐదు గ్యారంటీలు ప్రకటించినటువంటి రాహుల్ గాంధీ. అంటే వచ్చే లోక్సభ ఎన్నికల్లో తమకు అధికారం ఇస్తే గనక సో దేశంలో డిగ్రీ లేదా డిప్లొమా ఉన్నటువంటి ఇరవై ఐదేండ్ల లోపు వయసున్న ప్రతి ఒక్కరికి ఏడాదికి లక్ష రూపాయలు అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ మరి అధినేత సారీ సారీ కాంగ్రెస్ అగ్రనేత మరి రాహుల్ గాంధీ తెలిపారనమాట. సో దేశంలోనే అలాగే దేశంలో ఖాళీగా ఉన్నటువంటి ముప్పై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెప్పేసి మరి గురువారం భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా రాజస్థాన్ జరిగినటువంటి ఒక ర్యాలీలో ఈ మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందనమాట. రైట్, గురుకులాల్లోని బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి, గురుకుల అభ్యర్థుల డిమాండ్. సో మనకు గురుకులాల్లో చాలా బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయేటటువంటి అవకాశం అయితే ఉంది. గురుకుల బోర్డు మొండి వైఖరి వీడాలని చెప్పేసి మరి గురుకుల అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. వెంటనే బ్యాక్లాగ్ పోస్టుల అన్నిటినీ కూడా భర్తీ చేయాలని చెప్పేసి కోరారు. లేని పక్షంలో మరి నిరసనలను తీవ్రం చేస్తామని హెచ్చరించారనమాట. సో చాలా ఒక పద్ధతిగా అసలు నియామకాలు చేపట్టలేదు గురుకులాల్లో. సో పై స్థాయి నుంచి కింది స్థాయికి రావాలి, అవరోహణ క్రమం అమలు చేస్తామని చెప్పినటువంటి బోర్డు ఏదో ఆగమేఘాల మీద మరి అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయారు. సో చాలా మంది ఒకటికి మించి ఉద్యోగాలు సాధించారని, సో దీంతో బ్యాక్లాగ్స్ ఎక్కువగా ఉన్నాయన్నారు. సో మొదటగా డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ పోస్టులను వరుస క్రమంలో భర్తీ చేయాలని సో డిమాండ్ చేస్తారు. గత ప్రభుత్వం రద్దు చేసినటువంటి రిలింక్విష్మెంట్ ఆప్షన్ను మరి పునరుద్ధరించి మరి తదుపరి మెరిట్లో ఉన్నటువంటి వ్యక్తిని ఎంపిక చేయాలని చెప్పేసి కోరారనమాట. సో నిజంగా ఒకే వ్యక్తికి నాలుగు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చామని గొప్పలు చెప్పుకోవడం కాదు. సో ఎంత మందికి ఎక్కువ మంది ఎంత ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించామని చెప్పడం చాలా గొప్ప. సో ఇది నిజంగా అసలు చాలా బాధాకరం. గురుకులాల్లో చాలా ఎక్కువ బ్యాక్లాగ్ పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. సో వాటన్నిటిని వెంటనే మరి ఆ లిస్ట్లో ఉన్నటువంటి సెకండ్ పర్సన్తో మరి ఖచ్చితంగా భర్తీ చేయాలి. ఇక ఒక కరెంట్ అఫైర్ చూద్దాం. కేరళ సర్కారు ఓటీటీ సి స్పేస్ అని చెప్పేసి ప్రభుత్వం ప్రారంభించడం దేశంలోనే తొలిసారి. సో కేరళ ప్రభుత్వము ఆ ప్రభుత్వమే డైరెక్ట్ గా ఓటీటీలోకి ప్రవేశించింది అనమాట. దేశంలోనే ఇది తొలిసారి. ఇది మనకు ఖచ్చితంగా బిట్టుపడేటటువంటి అవకాశం అయితే ఉంది. సో దేశంలోనే తొలిసారిగా కేరళ ప్రభుత్వం సొంతంగా ఓటీటీ ప్లాట్ఫామ్ ను లాంచ్ చేసింది అనమాట. సో దీని పేరు వచ్చేసి C space. So Kerala state film development corporation దీనిని నిర్వహిస్తుంది అనమాట. సో తిరువనంతపురంలో ఆ తిరువనంతపురంలో నీకై ర్యాలీ థియేటర్లో మరి జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి మరి పినరయి విజయన్ దీనిని ప్రారంభించారనమాట. గుర్తుపెట్టుకోండి, వెరీ సింపుల్. కేరళ ప్రభుత్వం ఓటీటీలోకి ప్రవేశించింది, దాని పేరు గుర్తుపెట్టుకోండి, మరి చాలా ఇంపార్టెంట్. నూట డెబ్బై మూడు పోస్టులకు సింగరేణి నోటిఫికేషన్. సింగరేణి సంస్థలోని వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి నూట డెబ్బై మూడు పోస్టుల అంటే ఇంటర్నల్ భర్తీకి యాజమాన్యం గురువారం నోటిఫికేషన్ విడుదల చేసిందనమాట. సో ఇందులో మరి జూనియర్ మైనింగ్ ఆఫీసర్, తర్వాత ఆ ఆఫీసర్ పోస్టులు ఎనభై ఏడు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ మెకానికల్ పోస్టులు ఇరవై ఎనిమిది, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ ఎలక్ట్రికల్ పోస్టులు ఒక ఇరవై ఒకటి, తర్వాత జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ సివిల్ పదకొండు పోస్టులు, మరి రకరకాలైనటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల కావడం అయితే జరిగిందనమాట. రైట్, జూలై ఏడున సెంట్రల్ tet. సో మనకు సీటెట్కు సంబంధించి అఫీషియల్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడి నుంచి మీరు చూడవచ్చు. సో కేంద్రీయ ఉపాధ్యాయ అర్హత పరీక్ష సీటెట్ జూలై ఏడున జరగనున్నది. ఈ పరీక్షలను సిబిఎస్ఈ మొత్తం ఇరవై భాషల్లో నూట ముప్పై ఆరు నగరాల్లో నిర్వహించనున్నది. సో దరఖాస్తుల ప్రక్రియ మరి గురువారం ప్రారంభం కాక ఏప్రిల్ రెండో తారీఖున ముగియనుందనమాట. సో కేంద్రీయ విశ్వవిద్య కేంద్రీయ విద్యా సంస్థల్లో ఉపాధ్యాయ కొలువులతో పాటు రాష్ట్రంలోని మరి రాష్ట్రాల్లోని టీచర్ ఉద్యోగాల కూడా సీటెట్ స్కోర్ను పరిగణలోకి తీసుకుంటారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ యొక్క మరి పరీక్షను మరి సిబిఎస్ఈ నిర్వహిస్తుందన్నమాట. సో మన రాష్ట్రంలో కూడా ప్రతి ఆరు నెలలకు ఒకసారి tet పెడితే ఇంకా బాగుంటుంది. కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనఫైడ్లు పెట్టారంట. సో ప్రాథమిక విద్య రెండు జిల్లాల్లో చదివినట్లుగా గుర్తింపు, వంద మందికి వంద మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్యాభ్యాసంపై క్షేత్రస్థాయి విచారణ అయితే జరుగుతూ ఉంది. సో మనము చాలా మంది ఇక కానిస్టేబుల్ నోట్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థుల్లో కొందరు స్థానికత కోసం నకిలీ బోనఫైడ్ పత్రాలు సమర్పించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దాదాపుగా మరి మొదట సుమారు మూడు వందల యాభై మంది పత్రాలు నకిలీవిగా అనుమానించి మరి పక్కన పెట్టారు. అనంతరం ప్రాథమిక విచారణలో రెండు వందల యాభై నిజమేనని తేలింది. దీంతో మిగతా వంద మందికి శిక్షణను తాత్కాలికంగా నిలిపివేశారంట. దాదాపుగా వంద మందికి శిక్షణ నిలిపివేశారు. వాళ్ళంతా కూడా fake certificate fake bonafide certificates మరి అక్కడ సబ్మిట్ చేశారనమాట. సో ఇక మనకు సుదూర ప్రాంతాల వారికి హైదరాబాద్ స్కూళ్ళల్లో ఎలా చదివారు ఏంటి అనేది వీళ్ళకి డౌట్ వచ్చి ఎంక్వైరీ చేశారనమాట. సో స్పెషల్ బ్రాంచ్ అధికారులు అనుమానించారు. సో అందులో భాగంగానే వంద మంది బయటపడ్డారు. సో శిక్షణకు పది శాతం మంది దూరం. తెలంగాణలో కొత్తగా నియమితులైన అయినటువంటి మరి పోలీసు కానిస్టేబుళ్లకు గత నెల చివరి వారంలో శిక్షణ ప్రారంభం కాగా ఇప్పటి ఇప్పటికీ పలువురు హాజరు కాకపోవడం చర్చనీయాంశంగా మారిందనమాట. సో శిక్షణకు ఎంపికైనటువంటి వారిలో సుమారు పది శాతం మంది ఇంకా రిపోర్ట్ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా పోలీసు శిక్షణ కళాశాలలు మరి ఆ నగర శిక్షణ కేంద్రాలు కానీ జిల్లా శిక్షణ కేంద్రాలు వీటన్నిటిలో బెటాలియన్ అన్ని కలిపి ఇరవై ఎనిమిది కేంద్రాల్లో గత నెల ఇరవై ఒకటి నుంచి శిక్షణ ప్రారంభమైంది. మొత్తం పదమూడు వేల తొమ్మిది వందల యాభై మూడు మంది కానిస్టేబుళ్లకు గాను తొలి దశ తొమ్మిది వేల మూడు వందల ముప్పై మూడు మందికి శిక్షణ ఇవ్వాలని నిర్ణయించగా మొదటి రోజు సుమారు ఆరు వేల ఐదు వందలు మాత్రమే మంది మాత్రమే మరి హాజరయ్యారు. ఈ నెల మొదటి వారం గురువ మొదటి వారం ముగిసే నాటికి మరి ఇంకా తొమ్మిది వందల మంది వరకు శిక్షణ హాజరు కాలేదు. వీళ్ళందరూ కూడా ఎక్కడ పోయారు ఏంటి అనేది చూడాలి. సో కంటి పరీక్షల్లో జాప్యం వల్ల మరి ఎక్కువ మంది హాజరు కాలేకపోయినట్లు తేలింది. ఇతర పోటీ పరీక్షల్లో ఉద్యోగాలు రావడంతో పలువురు హాజరు కాలేదని చెబుతున్నారు. మరి పెట్టి కేసులు ఉన్నా కానీ తర్వాత నకిలీ బోనఫైడ్ పెట్టినట్లు దాఖలు చేసినట్లు మరి స్పెషల్ బ్రాంచ్ విచారణలో తేలడంతో తేలడం వంటి కారణాలతో మరికొంతమంది శిక్షణకు అర్హత సాధించలేకపోయినట్లు తెలుస్తుంది అనమాట. సో చాలా మంది ఇలాంటివి చేశారు. సో ఫేక్ సర్టిఫికెట్లు, తర్వాత కొంతమంది మరి మెడికల్లో పోయారు, తర్వాత కొంతమంది వచ్చేసి వేరే జాబ్లకు సెలెక్ట్ అయ్యారు. సో కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి మరి బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. త్వరలో నోటిఫికేషన్ రావచ్చు దీనిపైన బహుశా. గ్రూప్ వన్ తర్వాతే DSC పెట్టాలి. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్ చేస్తూ ఉన్నారు. గ్రూప్ వన్ తర్వాతే DSC నిర్వహించాలని చెప్పేసి మరి డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు ఓ ప్రకటనలో డిమాండ్ చేశారనమాట. సో ఇది చూసుకున్నట్లయితే మనకు మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్ ఉంది, జూన్ తొమ్మిదిన మరి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో DSC పరీక్షలు నిర్వహించాలని, అలాగే కొత్త నోటిఫికేషన్ ప్రకారం పూర్తి స్థాయిలో మరి సిలబస్ ఇవ్వాలని చెప్పేసి రా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కోరారనమాట. సో దీనికి డిమాండ్ చేస్తూ ఉన్నారు, నిజమే అది, రైట్.
Group two group three దరఖాస్తులకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి, tspsc చైర్మన్ కు ఎఫ్ విజ్ఞప్తి చేశారన్నమాట. So group two group three పోటీ పరీక్షలకు కొత్త అభ్యర్థులను దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని మరి అఖిల భారత యువజన సమైక్య కోరారన్నమాట. ఈ మేరకు మరి tspsc చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేశారన్నమాట. సో కొత్త వారు చాలా మంది అప్లై చేసుకోలేదు. సో ఇప్పుడు అవకాశం ఇస్తే కనుక అప్లై చేసుకుంటామంటున్నారు వాళ్ళు. ఇక DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు న్యాయం చేస్తాము. సో DSC రెండు వేల ఎనిమిది అభ్యర్థులకు కోర్టు ఆదేశాలకు అనుగుణంగానే ఉద్యోగాలు ఇప్పించేందుకు కృషి చేస్తామని చెప్పేసి ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ గురువారం మరి పలువురు అభ్యర్థులు ఆయనను సచివాలయంలో కలిసినప్పుడు మరి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.